జాగో జాగో రే జాగో జాగో రే జాగో జాగో రే జాగో.
కాకా నమస్తే.
నమస్తే.
సరే, ఓటోళ్ళకి వేద్దాం అనుకుంటున్నా ఇప్పుడు చేయాల?
రంజిత్ రెడ్డి ఆయన వేద్దాం అనుకుంటున్నాం.
ఆయనకి వేద్దాం అనుకుంటున్నా. ఇంతకుముందు ఉండే ఉండే కదా, మరి ఆయన పనులు చేసిండు, ఎంపీ ఉన్నాడు మీకు.
ఉన్నాయి, కొన్ని కొన్ని పనులు ఉన్నాయి. టీఆర్ఎస్ ప్రభుత్వంలో కొన్ని కొన్ని పనులు అయితే చేసాం.
మరి పార్టీ జంప్ అయింది కదా, ఇప్పుడు ఏమైనా మైనస్ అవుతుంది అంట అట్లా?
ఏం లేదన్న, మళ్ళీ గెలుస్తాడు.
గెలుస్తాడా మరి? నీ ఒక్కనుంటేనా అందరు ఓట్లు పోతాయా?
మాకైతే ప్రచురానికి నా అభిప్రాయం అయితే నేను రంజిత్ రెడ్డికి వేద్దాం అనుకుంటున్నాను పక్కా.
గెలుస్తాడా మరి? కాకా నమస్తే.
నమస్తే.
చేవెళ్ళలో ఓళ్ళు గెలుస్తారంటావు ఇప్పుడు? ఏ పార్టీ, బీజేపీయా, కాంగ్రెస్, బీఆర్ఎస్?
కాంగ్రెస్ గెలుస్తుండొచ్చు.
కాంగ్రెస్. ఎవరున్నారు కాంగ్రెస్?
రంజిత్ రెడ్డి.
బీఆర్ఎస్కి వెళ్ళి దీంట్లోకి వచ్చిండు కదా, వేస్తావా మరి ఓటు?
అవును, వేస్తా, గెలుస్తా.
గెలుస్తాడా?
ఎట్లా
బీజేపీ మన కాంపిటీషన్ ఇస్తుంది అంటావా లేకపోతే కాంగ్రెస్ అంటావా?
కాంపిటీషన్ ఇస్తుండొచ్చు బీజేపీ.
టఫ్ ఉంటుందా? ఓళ్ళు గెలుస్తారంటావు ఫైనల్గా?
ఫైనల్ నేను ఇక కాంగ్రెస్, కాంగ్రెస్ పక్కా.
దిల్సే దిల్సే బోల్, కాంగ్రెసే పక్కా. ఓకే కాకా, రైట్.